Hello అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. నేను మీ Sreedevii Giridhar అండి. ఇక ఈరోజు వీడియో రీడింగ్ ఏంటంటే, మీకు ఇష్టమైన వాళ్ళు, మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు, మీరు ఇష్టపడే వాళ్ళు, మీ Person అంటారు కదా, మీ Person, మీ వ్యక్తి, వాళ్ళ date of birth ప్రకారం వాళ్ళు మీతో ఎలా ఉన్నారు, ఎలా ఉంటారు, ఇంకా ఫ్యూచర్లో కూడా మీతో ఎలా ఉంటారు, వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది, వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది ఇప్పుడు మనం ఈ రీడింగ్ ద్వారా తెలుసుకుందామండి. దానికన్నా ముందు మన వీడియోస్ మీకు నచ్చుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి వీడియోస్ని, అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళకు తగిన రీడింగ్స్ కావాలనుకుంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అలాగే మీరు పర్సనల్ రీడింగ్ కావాలన్నా కూడా మీరు నాకు మెసేజ్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను డీటెయిల్స్ అన్నీ కూడా. సో ఇది జనరల్ రీడింగ్ అండి, మేము జనరల్గా రీడ్ చేస్తాము, ఎందుకంటే జనరల్ రీడింగ్ కాబట్టి ఎవరికైనా ఇది కనెక్ట్ కావచ్చు. సో అలా కనెక్ట్ అయ్యేది కూడా మీకు మీ సిచ్యుయేషన్స్కి, మీకు జరిగిన సంఘటనలకి ఓ 50 to 80% connect అయితే అప్పుడు అది మీ రీడింగ్ అని మీరు అనుకోండి, అంతే. మీ నిర్ణయాలు మీరే తీసుకోవాలి, దీనికి ఎవరు బాధ్యులు కారు. మీకు ఎలా ఉంటుంది ఏమి అనేది జనరల్గా మేము రీడ్ చేసి చెప్తాము. సో అది. సో ఇంకా మీ Person date of birth ప్రకారం మీకు మీ వ్యక్తి ఎలాంటి వారు, వాళ్ళ మనస్తత్వం ఎలాంటిది, మీ గురించి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, మీరంటే వాళ్ళకి ఎంత ప్రేమ ఉంది, వాళ్ళు మీ గురించి ఎంత ప్రేమిస్తున్నారు మిమ్మల్ని అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. 2 సెట్స్ పెడతాను చూడండి. ఇది ఈ date of birth, ఈ Person date of బర్త్లో ఈ డేట్ ఆఫ్ బర్త్ ఈ నెంబర్స్ ఉంటే అది ఫస్ట్ది, ఓకేనా, ఫస్ట్ సెట్. సో ఇది సెకండ్ సెట్, ఇది సెకండ్ సెట్ అండి. సో ఇప్పుడు ఫస్ట్ సెట్ చూద్దాము.
సో ఫస్ట్ది ఓకే, వాళ్ళ date of birth ప్రకారం వాళ్ళ మనస్తత్వము ఎలా ఉంటుంది అంటే చూడండి, లవర్స్ వచ్చింది. లవర్స్ అంటే మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు, మీరంటే చాలా ప్రేమ ఉంది వాళ్ళకి. సో వాళ్ళు మీరు చాలా ఇష్టపడుతున్నారు, వాళ్ళ మీద మీకు చాలా ఇష్టం ఉంది, వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, మంచి జెన్యూన్గా మిమ్మల్ని లవ్ చేస్తున్నారు. లేకపోతే ఏమంటే మిమ్మల్ని మీరు అంటే మీరు ఎక్కువ డబ్బులకి ప్రిఫరెన్స్ ఇస్తున్నారనేసి వాళ్ళకు ఒక విధమైన మనస్తత్వం. అంటే ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే మీరు డబ్బుల గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు, డబ్బులు ఎక్కువ సంపాదించాలి అనే మనస్తత్వం మీకుంది. సో వాళ్ళు కూడా డబ్బులు సంపాదించాలి, మిమ్మల్ని ఒక రాణిలాగా చూసుకోవాలి, లేకపోతే మీరు సాటిస్ఫై కారు అని అనుకుంటున్నారు. దానికోసం వాళ్ళు చాలా కష్టపడడానికి ప్రయత్నిస్తున్నారు. ఎంత దూరమైనా అంటే కొంచెం ప్రయాణం చేసి కొంచెం దూర ప్రాంతానికి వెళ్ళైనా సరే మీకు తగినటువంటి వాళ్ళు జాబ్ తెచ్చుకునేసి మీకు తగినటువంటి లైఫ్ ఇవ్వాలి అని వాళ్ళు ఆలోచిస్తున్నారండి. సో వాళ్ళు ఒక్కొక్కసారి వాళ్ళ మైండ్ అంతా ఒంటరిగా ఫీల్ అయిపోతారు, ఒంటరిగా ఉండాలి అని ఆలోచిస్తారు ఒక్కొక్కసారి. ఎందుకంటే ఒక్కొక్కసారి అందరూ వదిలేసినట్టు మీ నుంచి కూడా ప్రేమ తగ్గిందేమో అని ఒక్కొక్కసారి వాళ్ళు ఫీల్ అవుతారండి, ఫీల్ అవుతున్నారు. సో అందుకనేసి దూరంగా వెళ్ళిపోయి, అందరికీ దూరంగా వెళ్ళిపోయి దూరంగా ఉందాము అనే మనస్తత్వంతో కూడా ఒక్కొక్కసారి ఉంటారు వాళ్ళు. ఎంత ప్రేమిస్తున్నా కూడా వాళ్ళకి ప్రేమ అందడం లేదు, మీ నుంచి ప్రేమ రావడం లేదు. ఎక్కువ ఎక్కువ మీరు మెటీరియలిస్టిక్కే అంటే మెటీరియలిస్టిక్ లైఫ్కే మీరు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, తనని ఇష్టపడడం లేదు అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. తన మీద ఎక్కువ ప్రేమ లేదేమో అని వాళ్ళు ఫీల్ అవుతున్నారండి. మీ మీద వాళ్ళకి ప్రేమ ఉన్నా కూడా మీరు వాళ్ళ మీద ప్రేమ చూపించడం లేదని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళు మిమ్మల్ని అంటే మీరే వాళ్ళ లైఫ్ అని వాళ్ళు అనుకున్నారు, మీతోనే వాళ్ళ లైఫ్, మీరే వాళ్ళ లైఫ్ అని అనుకుంటున్నారు. కానీ మీరు మీ మనస్తత్వం దగ్గరకు వచ్చేసరికి మీరు కొంచెం డబ్బులకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. సో దానివల్ల వాళ్ళు చాలా బాధగా ఫీల్ అవుతున్నారండి, ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. ఎక్కడికన్నా దూరంగా వెళ్ళిపోదాము, దూరంగా అంటే జాబ్ పరంగా కానీ వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయించుకోను అలాగా మీకు దూరంగా వెళ్ళిపోవాలి అని వాళ్ళు అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు ఎక్కువగా వాళ్ళని గురించి పట్టించుకోవడం లేదని ఫీల్ అవుతున్నారు. మీరు వాళ్ళ దగ్గరికి ఎక్కువగా వచ్చి ప్రేమను పంచుకోవడం లేదు, ప్రేమను చూపించడం లేదు అని ఫీల్ అవుతున్నారు. కాబట్టి దూరంగా వెళ్ళిపోదాం, కొన్నాళ్ళు దూరంగా ఉందాము అని ఆలోచిస్తున్నారు వాళ్ళు.
మీ నుంచి దూరంగా వెళ్ళిపోదాము అనేసి ఆధ్యాత్మికంగా స్పిరిచువల్గా కూడా గ్రో కావడానికి వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో ఎంత అంటే మనుషులందరూ అంతే, ఎంత ప్రేమించినా కూడా మనకు మంచి ప్రేమ అనేది, జెన్యున్ ప్రేమ అనేది దక్కదేమో అనే ఫీలింగ్లో ఉన్నారు. సో కాబట్టి అది రాంగ్ అని మీరు ప్రూవ్ చేసి మీరు వాళ్లకు తగినంత లవ్ని పంచండి. వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతున్నారు కాబట్టి మీరు కూడా వాళ్ళని ఎక్కువగా ఇష్టపడండి. వాళ్ళతో మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడు మీ లైఫ్, మీ బంధం గట్టిపడుతుంది, బాగుంటుంది. అప్పుడు మీ లైఫ్ అనేది మీకు దక్కుతుంది. మీరు మీ పర్సన్తో లైఫ్ షేర్ చేసుకోవాలి అని అనుకుంటే మీరు వాళ్ళకి మంచి ప్రేమను పంచండి. వాళ్ళు అలా డల్గా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు కాబట్టి మీ నుంచి వాళ్ళు దూరం కాకుండా మీరు చూసుకోండి. వాళ్ళకు మీ మీద ప్రేమ ఉంది, కానీ మీరే ఎక్కువ ప్రేమ చూపించడం లేదని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. వాళ్ళ నుంచి ప్రేమ వస్తూ ఉన్నా కూడా మీరు ఎక్కువ చూపించడం లేదు, మీరు ఎక్కువ డబ్బులకే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అని వాళ్ళు బాధపడుతున్నారు. కాబట్టి మీరు వాళ్ళకి దగ్గరగా ఉండి సపోర్ట్ ఇచ్చి వాళ్ళకు మీ మీద వాళ్ళకి మీకు వాళ్ళ మీద ఎంత ప్రేమ ఉంది అనేది చూపించండి. ఓకేనా? ఇదండి. నెక్స్ట్ ఇంకొకటి సెట్ చూద్దాము. నెక్స్ట్ ఇది నెంబర్స్. సో ఓకే, మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉందా లేకపోతే ఏం ఆలోచిస్తున్నారు? మీ Person date of birth ప్రకారం మీ పర్సన్ మంచి పొజిషన్లో ఉంటారండి, మంచి లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఒక కింగ్ లాగా, ఎంపరర్, the emperor వచ్చింది. సో ఒక కింగ్ లాగా వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది. వాళ్ళు మంచి లైఫ్ని లీడ్ చేస్తున్నారు, హై పొజిషన్లో ఉంటారు. ఏది కావాలన్నా వాళ్ళు సమకూర్చుకునే స్టేజ్లో ఉన్నారు వాళ్ళు. కానీ ఒక్కొక్కసారి లవ్ విషయానికి వస్తే కొంచెం అంటే ఎక్కువ వాళ్ళకి అందడం లేదు, ప్రేమ రావడం లేదు అన్నట్టు డల్గా ఉంటారు. అంటే ఎంత ప్రేమ చూపిస్తున్నా కూడా, మీరు ఎంత ప్రేమ చూపిస్తున్నా కూడా వాళ్ళు అర్థం చేసుకోకుండా, అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు అనేసి మీరు బాధ, అంటే మిమ్మల్ని వదిలేసి వాళ్ళు మంచి హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నారని మీరు బాధపడుతున్నారు. సో ఒక్కొక్కసారి వాళ్ళు ఏమనుకుంటారంటే, వాళ్ళు ఎంత ప్రేమ నేను ఎంత అంటే వాళ్ళకి ప్రేమ ఉంది కానీ మీకు వాళ్ళకి చూపించడం తెలియడం లేదు. మీ మీద ప్రేమ ఉన్నా కూడా వాళ్ళకి వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసే మెంటాలిటీ ఎక్కువగా లేదు, ఎక్స్ప్రెస్ చేయలేకుండా ఉన్నారు మీ మీద ప్రేమను. సో మీరు కూడా బాధపడుతున్నారు ఎక్కువ, అంటే దూరంగా ఎందుకు ఎక్కువ ప్రేమ చూపించడం లేదని. వాళ్లకు ప్రేమ ఉన్నా కూడా ఎక్స్ప్రెస్ చేయలేకుండా ఉన్నారు. కాకపోతే వాళ్ళ లైఫ్ ఎట్లుంటుందంటే మంచి లైఫ్ ఉందండి వాళ్ళకి, నెంబర్ 1 పొజిషన్లో ఉంటారు. సో మొత్తం వాళ్ళు ఒక అంటే ఒక విదేశాలు దేశాలన్నీ చుట్టుకొని వచ్చేంత పాజిటివిటీ ఉంటుంది. వాళ్ళకి మంచి లైఫ్ ఉంటుంది. డబ్బుల పరంగా మంచి పొజిషన్లో ఉంటారు. డబ్బులు బాగా సంపాదిస్తారండి మీ పర్సను. సో వాళ్ళు హ్యాపీ లైఫ్లో ఉంటారు. డబ్బుల పరంగా చాలా హ్యాపీగా ఉంటారు. ఫుల్ ఆఫ్ జాయ్గా ఉంటారు. అందులో వాళ్ళు ఒంటరిగా హై పొజిషన్కి వచ్చినారు, కష్టపడి అంత లైఫ్ని సాధించినారు. సో హ్యాపీగా ఉంటారు. డబ్బుల పరంగా మాత్రం నెంబర్ 1 స్టేజ్లో ఉంటారండి. చేతి నిండా డబ్బులతో ఎవరికైనా ఏదైనా కావాల్సినవన్నీ తీసిచ్చే స్థాయిలో ఉంటారు. సో వాళ్ళంత హ్యాపీగా ఉన్నారు. ప్రేమ విషయంలోనే కొంచెం డల్గా ఉన్నారు వాళ్ళు. ఎందుకో ప్రేమ విషయంలో అంటే లవ్ అండ్ రిలేషన్లో వాళ్ళు అంత పూర్గా ఉన్నారు. ఎక్కువ ఎక్కువ ఎక్స్ప్రెస్ చేయకుండా ఉన్నారు. డబ్బుల విషయంలో సంపాదన బాగుంది, డబ్బులు బాగున్నాయి, లగ్జరీయస్ లైఫ్ ఉంది, లగ్జరీ లైఫ్ ఉంది, ఎక్కడ ఎంతైనా సంపాదిస్తారు, ఎంతైనా ఖర్చు పెట్టే స్థాయిలో ఉన్నారు. కాకపోతే ప్రేమ విషయంలోనే కొంచెము తక్కువగా, అంటే ప్రేమ విషయంలో ఎక్స్ప్రెస్ చేసేంత గా లేదండి వాళ్ళకు. అంత ఎక్స్ప్రెస్ చేసే మెంటాలిటీ కాదు. మనసులో ఉన్నా కూడా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరు. డబ్బుల పరంగా డబ్బుల మీదనే ఎక్కువ ప్రేమ చూపిస్తున్నారు వాళ్ళు. డబ్బులు అంటే ఎక్కువ డబ్బులకి ఎక్కువ విలువ ఇస్తున్నారు. ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, టాప్ పొజిషన్లో ఉండాలి, నేను టాప్ పొజిషన్లో ఉండాలి, నన్ను ఎవరు రీచ్ కానంత పొజిషన్లో నేను ఉండాలి అనే మెంటాలిటీతో ఉన్నారు. ఆ దాంతోనే వాళ్ళు ఎక్కువ డబ్బులు సంపాదిస్తూనే ఉన్నారు, సంపాదిస్తూనే ఉన్నారు. ప్రేమ గురించి అస్సలు ఆలోచించడం లేదు వాళ్ళు. దానివలన మీరు మిమ్మల్ని గురించి ఎక్కువ పట్టించుకోవడం లేదని మీరు బాధపడుతున్నారు. అసలు వాళ్ళు డబ్బులు సంపాదించే పనిలో మీరు అసలు గుర్తు రావడం లేదు వాళ్ళకి. అంత డబ్బు మీద అంత వ్యామోహం ఉంది, అంత ఇష్టం ఉంది, చాలా ప్రేమిస్తున్నారు డబ్బును వాళ్ళు. మీకంటే కూడా డబ్బును వాళ్ళు ఎక్కువ ప్రేమిస్తున్నారండి. సో అట్లా ఉండడం వలన వాళ్ళు మీ గురించి ఆలోచించడం లేదు. ఎప్పుడైనా వస్తారులే Person అని, అంటే అంటే ఎప్పటికైనా కూడా ఆ డబ్బును చూసి మీరు వస్తారు అని అనుకుంటున్నారు. అంటే డబ్బే లైఫ్లో ముఖ్యము, లవ్ అండ్ రిలేషన్ కంటే కూడా డబ్బు ముఖ్యము అనే పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు. కానీ మీరు మాత్రం లవ్ అనేది దొరకలేదనేసి మీరు బాధపడుతున్నారు. వాళ్ళు మాత్రం డబ్బు సంపాదనలో బిజీ అయిపోయారు. డబ్బులు సంపాదించడంలో, డబ్బులు గురించి ఆలోచించడంలో వాళ్ళు బిజీ అయిపోయినారండి. సో ఇలా ఉంది ఇది మీ Person యొక్క మనస్తత్వము. కానీ తర్వాత మీ దగ్గరికి వస్తారా రారా అనేది ఇది ఇంకా ఏం దీంట్లో ఏం తెలియచేయడం లేదు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు మాత్రం వాళ్ళ మనసు నిండా డబ్బు ఉందండి. డబ్బుతో అన్ని సౌకర్యాలు వస్తాయి. మొత్తం ఇప్పుడు వాళ్ళు ట్రిప్పు, వరల్డ్ వైడ్ ట్రిప్ వేయడానికి కూడా ఒంటరిగా వెళ్ళాలని ఆలోచిస్తున్నారు. ఒంటరిగా అన్ని చూసుకొని రావాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో ఒంటరిగానే అంటే ఎక్కువ మైండ్లో వాళ్ళకి లవ్ కంటే కూడా డబ్బుని ఎట్లా ఖర్చు పెట్టాలి, డబ్బుని ఎట్లా సంపాదించాలి, ఎట్లా ఖర్చు పెట్టాలి, ఎంత లగ్జరీ లైఫ్, లగ్జరియస్గా లైఫ్ను లీడ్ చేయాలి అనేది మైండ్ నిండా నిండిపోయి ఉంది. ఇది ఇప్పటికి ప్రస్తుతానికి వాళ్ళ మైండ్లో ఇది ఉందండి. వాళ్ళ date of birth ప్రకారం ఇది వాళ్ళ మైండ్లో నడుస్తుంది. వాళ్ళు మంచి అయితే టాప్ పొజిషన్లో ఉంటారు, హై లెవెల్లో ఉంటారు. మంచి డబ్బు అంటే పొజిషన్ పరంగా, వాళ్ళ జాబ్ పరంగా వాళ్ళు మంచి లైఫ్లో మంచి లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. ఓకేనా? ఇదండి ఇవి రెండు. సో మీకు కనెక్ట్ అయితే కనుక తప్పకుండా లైక్ చేసి వీడియోస్ని షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలంటే తప్పకుండా మెసేజ్ చేయండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు 50 to 80% connect అయితేనే ఇది మీ రీడింగ్ అని అనుకోండి. మీ సిచ్యుయేషన్స్కి, మీకు జరిగిన సంఘటనలకి కరెక్ట్గా జరుగుతూ ఉంటే ఇది మీ రీడింగ్ అని తెలుసుకోండి. లేకపోతే ఇది మీ రీడింగ్ కాదు అని ఇగ్నోర్ చేసేసేయండి. ఓకేనా? అర్థం చేసుకోండి. ఓకే, మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.